సీఎం రేవంత్ స్వంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద అధికార పార్టీ గూండాల దాడి. మానవత్వం మంట కలిసిన వేళ మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తూనే సీఎం రేవంత్ రెడ్డి పుట్టి పెరిగిన సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో మహిళలు అని చూడకుండా సరిత, విజయ్ రెడ్డి అనే జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు, కెమెరాలు గుంజుకొని భౌతిక దాడికి పాల్పడ్డ రేవంత్ గూండాలు. రాష్ట్రంలో రేవంత్ వచ్చిన రోజు నుండి పాత్రికేయుల మీద వరుస దాడులు, ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగడం పదేళ్ల తెలంగాణ చరిత్ర, అరవై ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారి. గత కొంతకాలంగా ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులు రేవంత్ అక్రమాలు బయట పెడుతున్నందుకే అక్కసు పెంచుకుని టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది.
చేది బ్రో, చేది బ్రో, చేది చేది.
ఇంత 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 ఘోరంగా చేస్తున్నారు.
పోతుండే తనుకోతుండే
నీ ఊరంటే రాజ్యాంగం ఎవడు ఎక్కడికైనా పోవచ్చు. నీ ఊరంటే
రాగానే ఎందుకు
నిన్ను ఆపినా, నిన్ను అడిగినా? నిన్ను అడిగినా?
అరే ఏం
నిన్ను ఆపినా? నిన్ను ఆపినా? మరి నిన్ను మాట్లాడమన్నానా?
ఆయనకి ఎందుకు?
ఎవరిని అడిగి? ఆయన.